కొడాలి నాని గారికి భారీ ఊరట అని చెప్పాలి హైకోర్టులో. కొడాలి నాని గారిపై ఆ మధ్య వాలంటీర్లు ఫిర్యాదు చేసిన సంగతి మన అందరూ తెలిసిందే. వాలంటీర్లు ఏమని ఫిర్యాదు చేశారంటే, కొడాలి నాని గారిని ఉద్దేశిస్తూ మమ్మల్ని జాబ్ నుంచి రిజైన్ చేయించింది కొడాలి నాని గారే, కొడాలి నాని గారు చెబితేనే మేము రిజైన్ చేసాం ఐదు అని చెప్పి కొడాలి నాని గారి పైన ఆ మధ్య వాలంటీర్లు ఫిర్యాదు చేసిన సంగతి మనందరూ తెలిసిందే. దీనిపైన కొడాలి నాని గారు హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. హైకోర్టులో ఛాలెంజ్ చేస్తే హైకోర్టులో వాదనలు విన్నటువంటి హైకోర్టు జడ్జి గారు ఒక తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. కొడాలి నాని గారి లాయర్ చెప్పిన విధి విధానాలకు ఆయన ఏకీభవించి పూర్తి స్థాయిలో హైకోర్టు వారు మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. వాళ్ళు కొడాలి నాని గారికి 41A notice ఇచ్చి ముందు విచారణకు పిలవండి, విచారణ పిలిచాక పూర్తి స్థాయిలో మీ దగ్గర రాబట్టుకోవాల్సిన వివరాలు ఏంటి ఐదు రాబట్టుకోండి, ఈ విచారణ మొత్తం సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారమే జరగాలి అని చెప్పి హైకోర్టు వారు తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీకి మొట్టమొదటి టార్గెట్గా కొడాలి నాని గారే ఉంటారు, వల్లభనేని వంశీ గారు ఉంటారు అని చెప్పి కొన్ని పూర్తి స్థాయిలో బయట సోషల్ మీడియాలో విపరీతంగా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆ మధ్య లోకేష్ గారు కూడా నా దగ్గర రెడ్ బుక్ ఉంది, రెడ్ బుక్లో ఎవరైతే పేర్లు రాసుకున్నా వాళ్ళందరినీ ఏదో రకంగా నేను టార్గెట్ చేస్తాను ఐదు అని చెప్పి ఏదో మాట్లాడిన మాటలు కూడా సోషల్ మీడియాలో వీళ్ళ ఫోటోలు ఆయా మాటలు రెండు కలిపి విపరీతంగా వైరల్ చేసుకుంటూ ఉన్నారు. బహుశా ప్రజాస్వామ్య దేశంలో వాలంటీర్లని స్వేచ్ఛ ఏదైతే సేవా దృక్పథంతో మేము వాడుకున్నాం, మీరు వాళ్ళ స్వేచ్ఛ అనేది భంగం కలిగించే విధంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదో ఒక పార్టీకి పనిచేస్తున్నారు, వాళ్ళ మీద దుష్ప్రచారం చేసింది మీరు, కానీ తిరిగి అదే వాలంటీర్ మా చేత రాజీనామా చేయించారని చెప్పి కొడాలి నాని గారి మీద కేసు పెట్టించింది అది ఎవరు? వాస్తవానికి వాలంటీర్లు ఎక్కువ మానసిక క్షోభ పెట్టింది పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు. ఆ మధ్య పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ని ఉద్దేశిస్తే ఉన్నాడు, అమ్మాయిలు టార్గెటింగ్, అమ్మాయిలు ట్రాపింగ్ చేస్తుంది వీళ్ళే, వీళ్ళే సగం ఈ వ్యవస్థ నాశనం దరిద్రం అయ్యిందని మాట్లాడాడు. చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ని ఉద్దేశిస్తూ అలాగే చీప్గా మాట్లాడాడు. ఫైనల్గా ఈ వాలంటీర్లు ఈరోజు వాళ్ళందరూ మంచోళ్ళు, కొడాలి నాని గారు ద్వేషి, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ద్వేషి, జాబులు ఇచ్చినటువంటి అంటే సర్వీస్ చేయమని మోటోతోటి మీకు గౌరవ వేతనం ఇచ్చినటువంటి ప్రభుత్వం వాళ్ళు అందరు చెడ్డోళ్ళు, మిమ్మల్ని సెలెక్టివ్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకున్నందుకు ఇచ్చినందుకు వీళ్ళు దుర్మార్గులు. ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులోకి వెళ్ళిపోయారు. మేము దీని మీద ఏం మాట్లాడలేము, because ఎందుకంటే ఎవరు ఒపీనియన్ వాళ్ళది. కానీ మీకు అవకాశం కల్పించిన వాళ్ళ మీద ఇలా చేయడం కూడా కరెక్ట్ కాదు. కొడాలి నాని గారు గుడివాడు ఆయన ఎవరెవరికి అవకాశం కల్పించాడు, ఆయన చెప్పిన వాళ్ళకి ఆ రోజు జరిగి ఉండేది. తర్వాత ఇప్పుడు ఆయన మీదే తిరిగి కేసులు పెట్టారంటే ఇది ఎక్కడ పోతుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్. కానీ చూద్దాం పరిస్థితి మనం ఎట్నుంచి ఎటుపోద్దో ప్రజలంతా గమనిస్తూ ఉంటారు, ఇంక్లూడింగ్ నేను, నువ్వు, ఎవడైనా కానీ ప్రజల మధ్య అందరూ ఆన్సర్బుల్లే. ఎవరైనా కానీ సమాజంలో మనం తప్పు చేస్తే 4 వేలు మనం చూపిస్తే, 1 వేలు మనం అది చూపిస్తే.
నేనైతే వాలంటీర్ల విషయంలో మాత్రం నానిగారు రిజైన్ చేయించారు ఐదని మాట్లాడుతూ ఉన్నారు, కానీ వాలంటీర్లకు చట్టబద్ధత లేదని వీళ్ళే చెప్తారు. గవర్నమెంట్ జాబులు కాదు, గవర్నమెంట్ ఏం చట్టం తీసుకొచ్చింది వీళ్ళ కోసం అని చెప్తారు. మరి వాళ్ళని జాబ్స్ కింద కన్సిడర్ చేసి రిజైన్ చేశారు అది అంటే ఏందో నాకు అర్థం కావట్లే. ఏమన్నా గవర్నమెంట్ జాబులా? గవర్నమెంట్ జాబు కాదు ఏంది ఇది చట్ట ప్రాధికతను ఏందని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అడుగుతారు. మళ్ళీ తిరిగి వాళ్ళని తీసేశారంటే మళ్ళీ కేసులు పెట్టించేది మీరు. అది నాకు అర్థం కాని పాయింట్ ఇది అసలు.